వంతెనను కడదాము అని రాముడు అనుకుంటాడు. కానీ రాళ్ళు సముద్రంలో వేస్తుంటే అవి మునిగిపోతూ ఉంటాయి. అందరికీ అప్పుడు ఏం చేయాలో అర్థమవ్వదు. అప్పుడు ఒక పెద్ద రాయి ఎవరో సముద్రంలో విసిరినట్లు శబ్దం వినపడుతుంది. Jambavantha ఎవరు వేసింది ఈ రాయి? మునిగిపోతుంది అని తెలిసి కూడా ఎంతో కష్టపడి ఇంత పెద్ద రాయి ఎందుకు వేశారు? వేసి ఏం లాభం? ఇప్పుడు చూడు, ఈ రాయి మునిగిపోతుంది అని Jambavantha అంటాడు. ఆ పెద్ద రాయి మునిగిపోతుంది. కానీ ఒక్క క్షణంలోనే మెల్లగా పైకి లేస్తుంది. వానరులందరూ ఆశ్చర్యపోతారు. ఇదేంటి, ఈ రాయి తేలుతుంది అని దగ్గరికి వెళ్లి చూడగా ఆ రాయి మీద జై శ్రీరామ్ అని రాసి ఉంటుంది. అందరూ ఆశ్చర్యపోతూ వెనక్కి తిరిగి చూడగా హనుమంతుడు నవ్వుతూ కూర్చొని అన్ని రాళ్ల మీద జై శ్రీరామ్ అని రాస్తూ ఉంటాడు. రాముడు కూడా ఆశ్చర్యపోతాడు. Jambavantha ఇది ఎలా సాధ్యం హనుమా అని అనగా హనుమంతుడు నవ్వుతూ, ఈ లోకంలో నా ప్రభు రామనామం కన్నా ఇంకేది గొప్పది కాదు. నేను రామనామాన్ని ఈ రాళ్ల మీద రాసి సముద్రంలో వేస్తే చివరికి ఆ సముద్రుడు కూడా